హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే ఇంకొక కొత్త మంచి వీడియోతోటైతే మీ ముందుకైతే వచ్చిన. ప్లీజ్ ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ ఇవ్వండి, అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో ఎంతవరకు యూజ్ అవుతుంది అనేది ఒక కామెంట్ అయితే పెట్టండి. మీకేమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే పెట్టండి, ఓకేనా? ఇంక ఇప్పుడైతే నేను తమ్నేల్ అయితే చూసిండ్రు కదా, ఈ రెండు రకాల నూనెలు వాడడం వల్ల మీ జుట్టు అనేది చాలా పొడవుగా పెరుగుతుంది. అదేవిధంగా చిట్లిపోవడము ఇంకా రాలడము అనే సమస్య లేకుండా అయితే ఉంటుంది. మరి ఆ రెండు రకాల నూనెలు ఏంటిది అని అంటే చూసిండ్రా, ఇదైతే ఆముదం నూనె. ఇంట్లోనే స్వచ్ఛంగా తయారు చేసిన ఆముదం నూనె ఇదైతే. ఇది మా అమ్మ అయితే తయారు చేసింది ఆముదం నూనె. జుట్టుకైతే చాలా చాలా మంచిదండి ఈ నూనె అనేది. ఇంకా తర్వాత ఆముదం నూనె తీసుకోవాలి. తర్వాత నేను ఇక్కడ ఆముదం నూనె అనేది చిన్నపిల్లల ఆయిల్ ఉంటుంది కదా, మసాజ్ చేసే ఆయిల్, ఆయిల్ డబ్బాలు అయితే పోసి పెట్టిన. ఇంకా డబ్బా వేరుంది కదా, ఆ ఆముదం నూనె కాదేమో అని అనుకోవచ్చండి, కాదు. అది చిన్నపిల్లల ఆయిల్ మసాజ్ చేసేది జాస్మిన్ డబ్బా అది. అందుకోసమని అందులో అయితే పోసి పెట్టుకున్న. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకు ఖచ్చితంగా ఇంట్లో ఆముదం నూనె అయితే పెట్టుకోవాలి, వాళ్ళకు చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇంకా తర్వాత ఇక్కడైతే నేను ఆముదం నూనె అయితే నాకు తలకు ఎంతైతే సరిపోతుందో అంత అయితే నూనె అయితే ఒక గిన్నెలకైతే పోసుకుంటున్నా, చూసిండ్రు కదా ఇందాక. తర్వాత మనము ఆ ఆముదం నూనె ఎంతైతే తీసుకుంటున్నామో అంతే క్వాంటిటీలో కొబ్బరి నూనె అయితే తీసుకోవాలి. తర్వాత కొబ్బరి నూనె తీసుకున్న తర్వాత ఇంకొకటి రోజ్మెరీ ఆయిల్ అని ఉంటుంది. ఆయిల్ కూడా పెట్టడం వల్ల మన జుట్టు అనేది చాలా బాగా అయితే పెరుగుతుందండి. కాకపోతే ఇప్పుడు నా దగ్గర ఆ రోజ్మెరీ ఆయిల్ లేదు కాబట్టి నేనైతే జస్ట్ ఈ రెండు రకాల నూనెలు అయితే పెట్టుకుంటున్నా. ఈ వీడియో అయితే చాలా మందికి యూజ్ అవుతుందండి. ఇంకా కొబ్బరి నూనె పెట్టడం వల్ల మన జుట్టుకు అనేది తేమ తగులుతుంది. తేమ ఉండడం వల్ల మన జుట్టు అనేది మధ్యలో చిట్లిపోవడము, విరిగిపోవడము అనేది అస్సలు జరగదు. చాలా మందికి జుట్టు చూసి పెద్దగా ఉంటుంది, కానీ అక్కడక్కడ జుట్టు అనేది విరిగిపోయినట్లు, మొత్తం వెంట్రుక అనేది మొత్తం విరిగిపోయినట్లు రాలిపోవడం కూడా జరుగుతుంది కదా. అట్లా ఉన్నప్పుడు అసలు జుట్టు అనేది చాలా గలీజు కొడుతుంది. అన్ అటువంటప్పుడు మనము ఎప్పుడు తలకి మన జుట్టుకు కొబ్బరి నూనె అప్లై చేసుకోవాలి. కొబ్బరి నూనె అనేది మన జుట్టుకు తేమనిస్తుంది, అందుకోసమనే కంపల్సరీ కొబ్బరి నూనె అయితే వాడాలి. తర్వాత ఆముదం నూనె. మరి ఆముదం నూనె ఎందుకు పెట్టాలి అని అనుకుంటే మన జుట్టు అనేది చాలా చాలా బలంగా తయారవుతుంది. మన జుట్టు మంచి ఆరోగ్యంగా అయితే ఉంటుందండి ఆముదం నూనె. అసలు ఈ నూనె పెట్టడం వల్ల చాలా చాలా లాభం అయితే ఉంటుందండి. మన జుట్టు చాలా బలంగా తయారయ్యి కొత్త జుట్టును అయితే తయారు చేస్తుంది. కొత్త జుట్టు ఊడిపోకుండా చూస్తుంది. అసలు ఒక్క వెంట్రుకతోటి పది వెంట్రుకలు వచ్చేటట్లయితే చేస్తుంది. ఆముదం నూనె వల్ల చాలా లాభమే ఉంది కానీ నష్టమైతే ఏం లేదు. మనం బయట జుట్టు పెరగాలని ఏవేవో మార్కెట్లో ఏవేవో నూనెలు తెచ్చుకొని పెట్టుకుంటాము. అసలు అవి ఏవి వాడొద్దండి, చాలా చాలా కల్తీ అవి. చూస్తున్నారు కదా వీడియోలులా, ఇంకా టీవీలల్లో చూస్తున్నారు కదా, ఇంకా ఈ ఆయిల్ పెట్టండి ఈ ఆయిల్ పెట్టండి అని అంటారు. కానీ అవి అస్సలు పెట్టొద్దండి. అవి పెట్టి మీ ఉన్న జుట్టును ఊడిపోకుండా చూసుకోవాలి, సరేనా? ఇంకా ఈ విధంగా మనం ఆముదం నూనె, కొబ్బరి నూనె పెట్టినాం అనుకోండి, మన జుట్టు మంచిగా విరిగిపోకుండా బలంగా తయారయ్యి జుట్టు పెరగడానికి చాలా చాలా అవకాశాలు అయితే ఉంటాయండి. నేనైతే నిజం చెప్తున్నా కానీ చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ అయితే ఆముదం నూనెనే పెట్టేది, ఎక్కువగా కొబ్బరి నూనె అయితే పెట్టలేదు, ఎక్కువగా ఆముదం నూనెనే పెట్టేది. ఎందుకంటే మా ఇంట్లో ఎక్కువగా ఆముదం నూనెనే తయారు చేసేవాళ్ళు, అందుకోసమనే కొబ్బరి నూనెకు బదులుగా ఎక్కువగా ఆముదం నూనెనే పెట్టేది మా అమ్మ. అందుకేనేమో నాకైతే పెద్ద జుట్టు అయితే వచ్చింది. అప్పుడు కొంచెం తక్కువ కొబ్బరి నూనె పెట్టేది, చాలా తక్కువ నేను చిన్నగా ఉన్నప్పుడు. ఇంకా అందుకోసమనే బాగా ఆముదం నూనె అయితే పెట్టిన. అంతేకాదు మనకు జుట్టే కాదు ఐబ్రోస్కి కూడా ఆముదం నూనె అయితే పెట్టి బాగా మసాజ్ చేసుకోవాలి. ఐబ్రోస్ కూడా చాలా ఒత్తుగా అయితే పెరుగుతాయండి. ఒక్క వారం రోజులు మీరు ట్రై చేసి చూడండి. నేను చెప్పడం అబద్ధం అయితే ఒకసారి మీరు ట్రై చేస్తే మీకే అర్థమైపోతుంది. మనకు జుట్టు ఆముదం నూనె పెట్టడం వల్ల జుట్టు అనేది బలంగా తయారు కావడం వలన జుట్టు అనేది చాలా చాలా బాగా పెరుగుతుంది. అదేవిధంగా మన జుట్టు ఒత్తుగా అసలు నల్ల తెల్ల వెంట్రుకలు లేకుండా అయితే ఉంటుందండి, చాలా బలంగా తయారవుతుంది. అదేవిధంగా రాలిపోకుండా అయితే చూస్తుంది ఈ ఆముదం నూనె. చాలా చాలా మంచిది ఆముదం నూనె అనేది. మన ఇంట్లో పిల్లలకైతే, పిల్లలు ఉన్న వాళ్ళైతే కంపల్సరీ ఆముదం నూనె అయితే ఇంట్లో పెట్టుకోవాలి. ఎందుకంటే పిల్లలకి చాలా యూజ్ అవుతుంది. పిల్లలకి కాదు పెద్దవాళ్ళకి కూడా చాలా యూజ్ అవుతుందండి. ఇంకా మనకు వేడి ఉందనుకోండి, వేడి ఉందనుకోండి, వేడి ఉంటే మాత్రం ఆముదం నూనె అయితే పెట్టుకోవాలి. నాకైతే నేను రేపు తలస్నానం చేసుకోవాలని ఈరోజు సాయంత్రం పూట అయితే నేను ఆయిల్ అయితే అప్లై పెట్టుకో చేస్తున్నా. మనము ఆముదం నూనె పెట్టుకున్నాం అనుకోండి, కొందరికి చలువ ఉన్న వాళ్ళకైతేనేమో ఆముదం నూనె పెడితే జలుబు అవుతుంది. అదే బాగా వేడి ఉంటుంది కదా ఒంట్లో, కొందరికి చాలా వేడి ఉంటుంది. ఆ వేడి ఉన్న వాళ్ళు ఈ ఆముదం నూనె పెడితే వేడి అనేది చాలా తగ్గిస్తుంది. అందుకోసమని ఇది చాలా చాలా బాగా వర్కౌట్ అవుతుంది. నాకైతే నేను నా బాడీ ముందే చల్లదనం ఉంటుంది నా బాడీ ఎప్పుడైనా. ఆ చల్లదనంలో మళ్ళీ ఇప్పుడు ఆముదం నూనె పెట్టినా కదా, నాకైతే నెక్స్ట్ డే రోజే బాగా జలుబయింది.
అంటే అంటే కొంచెం ఒక వన్ ఆర్ టూ అవర్స్ అయితే ఉన్నది, బాగా జలుబైనది. తర్వాత ఇంకా తగ్గిపోయినది, ఏం కాలేదు. బాగా వేడి ఉన్న వాళ్ళు ఆముదం నూనె పెడితే మన ఒంట్లో ఉన్న వేడి అనేది చాలా తగ్గుతుంది. ఇంకా ఈ విధంగా అయితే రెండు రకాల నూనెలు రెండు సమాన భాగాలుగా తీసుకొని జుట్టుకైతే బాగా అప్లై చేసి బాగా మసాజ్ చేసుకోవాలి. చూసిన నేనైతే జుట్టు అంటే నేను తీసుకున్న నూనె జస్ట్ కుదుళ్ళకు మాత్రమే సరిపోయింది. ఇంకా కొన వెంట్రుకలకైతే నాకు సరిపోలేదు. నేను ఎప్పుడైనా కొన వెంట్రుకలకు బాగా పెట్టాను ఆయిల్, బాగా నేను కుదుళ్ళకే ఎక్కువగా పెట్టుకుంటా నేను. ఎందుకు అంటే కుదుళ్ళకు బాగా కుదుళ్ళు బాగా అంటే బలంగా ఉంటేనే కదా జుట్టు మొత్తం బలంగా ఉండేది. అందుకోసమని నేనైతే ఇంకా కుదుళ్ళకు మాత్రమే పెట్టుకుంటా. చూసిన నేనైతే ఇక్కడ ఆయిల్ పెట్టుకుంటుంటే అసలు ఒక్క వెంట్రుక కూడా అయితే ఊడిపోలేదు. మీ ముందరనే చూపిస్తున్నా కదా. నేను అసలు బయటివి ఏవి కొనను, ఇంట్లోనే న్యాచురల్గా అప్పుడప్పుడు ఇంకా అదొకటి అదొకటి అయితే పెట్టుకుంటా నేను. కానీ నేను బయటివి ఏవి అసలు వాడను నేను. చూసిండ్రా అసలు ఏ ఒక వెంట్రుక కూడా అయితే ఊడిపోకుండా అయితే ఉంటుంది. నేను బయటివి ఏవి ఆయిల్ పెట్టను, నేను పెట్టనందుకు నా జుట్టు అయితే అసలు ఊడిపోదండి. ఇంకా ఈ ఆముదం నూనె, కొబ్బరి నూనె పెట్టడం వల్ల మీ జుట్టు బలంగా తయారయ్యి మధ్యలో జుట్టు అనేది విరిగిపోకుండా, చిట్లిపోకుండా జుట్టు రాలడము అనేది చాలా చాలా తగ్గిస్తుంది. అదేవిధంగా రోజ్మెరీ ఆయిల్ అని చెప్పిన కదా, ఆ ఆయిల్ పెడితే కూడా మీ జుట్టు అనేది చాలా బాగా పెరుగుతుంది. ఒకవేళ మీకు కావాలనుకుంటే ఆ ఆయిల్ తెచ్చుకొని వాడండి. రోజ్మెరీ ఆయిల్ ఆయిల్ పెడితే కూడా జుట్టు అనేది చాలా చాలా బాగా అయితే పెరుగుతుంది. ఇంకా నేనైతే ఒక పది పదిహేను నిమిషాలు అయితే బాగా మసాజ్ చేయాలి. వెరీ వెరీ ఇంపార్టెంట్ మసాజ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్, ఓకేనా.
ఇంకా ఇట్లా మసాజ్ చేసుకున్న తర్వాత ఒక వన్ అవర్ తర్వాత చల్లని నీళ్ళతోటి మన మీరు ఏదైతే షాంపూ పెట్టుకుంటారో ఆ అదే షాంపూతోటి అయితే తలస్నానం అయితే వేసుకోవాలి. అంటే షాంపూ అనేది అంటే గాఢత ఎక్కువ ఉన్న షాంపూలు అయితే వాడొద్దండి, గాఢత తక్కువ ఉన్న షాంపూలు మాత్రమే వాడాలి. ఎక్కువ ఉన్న షాంపూలు వాడితే మన జుట్టు ఇరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకోసమనే గాఢత తక్కువ ఉన్న షాంపూలు అయితే వాడండి, ఓకేనా. ఇంకా నేనైతే నెక్స్ట్ డే రోజైతే తలస్నానం అయితే వేసుకుంటాను. ఒకవేళ మీరు కూడా నైట్ పూట వెచ్చి పెట్టుకొని నెక్స్ట్ డే రోజైతే తలస్నానం అయితే చేసుకోవచ్చు. ఇంకా అట్లా కుదరని వాళ్ళైతే ఒక వన్ అవర్ ముందైతే ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి, ఓకేనా. ఓకే అండి, ఈ వీడియో ఎంతవరకు యూజ్ అయింది అనేది ఒక చిన్న కామెంట్ అయితే పెట్టండి, ఓకేనా. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో.